అన్న టమోటో రైతన్నలందరికీ నమస్కారం. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న టమాటో తోట వచ్చేసి లక్ష్మీ ఇన్పుట్ సీడ్స్ వారి అరవింద్ అనే టమాటా రకం. దీని పంట కాలం వచ్చేసి ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యలో అయితే అవుతుంది. మీరు చూడొచ్చు పంట ఏ విధంగా ఉందో. ఈ పంట నాటిన పదహైదు రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల మధ్య అయితే ఒకటే వర్షం, ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా ప్రతిరోజు వర్షం అయితే పడింది. పంట కాలం పదహైదు నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో కానీ కూడా వర్షానికి తట్టుకొని పంట ఏ విధంగా ఉందో మీరు చూడొచ్చు. ప్రస్తుతం నెల రోజుల వరకు పంట కాలం నెల రోజుల వరకు దాదాపు పది రోజులు వరుసగా కురిసిన వర్షానికి తట్టుకొని పంట ఈ విధంగా ఉంది. ఇక రానున్న రోజుల్లో రెండో పురి కట్టిన తర్వాత పంట ఏ విధంగా ఉంటుందో మన వీడియోలో అయితే ఈ అరవింద్ టమాటా రకం గురించి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. రెండు రోజులు పంట కాలం రెండు నెలలు దాటిన తర్వాత మనం అయితే ఒక అంచనాకు రావచ్చు, వర్షాకాలంలో ఈ అరవింద్ టమాటా రకం నాటుకోవచ్చా లేదా అనేది. నెల రోజుల వరకు అయితే ఏ టమాటా రకమైనా బాగానే ఉంటాయి. నెల రోజుల తర్వాత రెండు నెలల తర్వాత మనం అయితే ఒక అంచనాకు రావచ్చు. ఎందుకంటే రెండు నెలల నుంచినే అన్ని రోగాలు టమాటాకి అనేది రావడం జరుగుతాయి. అప్పుడు ఆ రోగాలకు తట్టుకొని నిలబడితే అది మంచి టమాటా రకంగా చెప్పుకోవచ్చు. చూద్దాం ఈ అరవింద్ టమాటా రకం రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటుందో పంట. మా రామసముద్రం ఏరియాలో చాలామంది టమాటా రైతులు భయపడేది వైరస్ ఆకుముడత. నేను ఈ అరవింద్ టమాటా రకంలో గమనించింది ఏంటంటే పంట కాలం నెల రోజులకే అక్కడక్కడ ఒక ఇరవై మొక్కలకి ఒక మొక్కకి ముడత అనేది రావడం జరిగింది. పంట కాలం ముప్పై రోజులకే. రానున్న రోజుల్లో ఈ వైరస్ అనేది ఎలా కంట్రోల్ అవుతుందో చూద్దాం. దీన్ని భయపడే మా రామసముద్రం ఏరియాలో కొత్త కొత్త టమాటా రకాలు ట్రై చేస్తున్నారు. ఇంకా మరిన్ని టమాటా వీడియోల కోసం, టమాటా పంటల వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి అన్న.